అమ్మాయి గారు, ఏంటమ్మా మొహం అలా తిప్పుకుంటున్నారు? రెండు మూడు రోజులుగా మిమ్మల్ని చూడడానికి రాలేదనేగా కోపం. ఏం చేయనమ్మా, సంతకెళ్ళి చేపలు అమ్మేసి మనూరి టూరింగ్ టాకీస్ లో సినిమా చూడ్డానికని వెళ్ళాను. తీరా చూస్తే మరి ఎన్టీఆర్ సరోజాదేవి దాగుడుమూతల సినిమా చాలా గొప్పగా చేశారులేండి యాక్టింగ్. ఒక సీన్ లో అయితే అమ్మా ఎన్టీఆర్ కి ప్యాంట్ లేదు, సరోజాదేవికి ఓణి లేదు. అదే సమయంలో పది మంది రౌడీలు వాళ్ళు తరుముకుంటూ వచ్చారు. దాక్కోవడానికి చోటే దొరకలేదు. ఒకే ఒక ఈత చాపుంది. ఇద్దరు అందులో దూరి దాక్కున్నారు. వాళ్ళిద్దరూ ఆ ఈత చేపలో ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారో అని ఆశగా చూస్తున్నానా, ఆ సమయం చూసి కరెంట్ ఆఫ్ చేసి పారేశాడు దొంగ వెధవ. ఏది ఏమైనా సరే వాళ్ళిద్దరూ అందులో దూరి ఏం చేశారో తెలుసుకునే వెళ్ళాలని అక్కడే కూర్చున్నాను. ఇంతలో టెంట్ వాడొచ్చి టికెట్ డబ్బులు చేతిలో పెట్టి ఇంటికి తరివేశాడు. ఏం తల్లి, మనిద్దరం వెళ్ళి ఆ తర్వాత ఈత చేపలో వాళ్ళు ఏం చేశారో అని వెళ్ళి చూసొచ్చేద్దామమ్మా.
ఏమ్మా, విజయ్తో నువ్వు మాట్లాడావా? ఏముంది?
అయ్యగారు, నేను చేపలు పట్టే పోటీల్లో జయించాను, రకరకాల పచ్చ పొడిచే పోటీల్లో జయించాను. కానీ
విజయ్ మొండి పట్టు పట్టు కూర్చుంది. దాన్ని ఎలా మామూలు మనిషిని చేయాలో అర్థం కావటం లేదు.
ఏంటి మళ్ళీ?
నువ్వు చెప్పినట్లుగానే రాత్రి నిద్రలో లేచి నడిచి వెళ్ళాను. ఆ వెధవ నా వెనకాలే వచ్చాడు. నాకు నిద్రలో నడిచే జబ్బుందని నవ్వేశాడు.
ఎలా ఉంది మన ఐడియా? ఇక జన్మలో చస్తే నీ వెంట పడ్డు, మన ప్రేమకు వాడు అడ్డం రాడు. ఇదే మన ప్రేమకు పునాది. అవును, వాడికంటే నాలో ఏముందని ప్రేమించావు?
కల్లా కపటం లేని నీ మనసు, గోలికాయ లాంటి నీ కళ్ళు, నల్ల తాచుపాము లాంటి నీ రంగు, చీకట్లో మాత్రమే కనిపించే నీ పళ్ళు, అన్నిటినీ మించి అప్పుడే పుట్టిన పంది పిల్లలాగా బొద్దుగా ఉంటావు. అందుకే నువ్వంటే పడి చస్తాను.
అబ్బా, నన్ను ఇష్టపడ్డ నీకు ఏం కావాలో చెప్పు, తెచ్చి పెడతా.
నేనేమన్నా పట్టు చీరలు నగలు కావాలని అడిగానా?
మరి
రెండే రెండు.
ముద్దులా?
అది కాదయ్యా, రెండే రెండు అరటిపళ్ళు కావాలి.
ఇలా చూడు, నీకేం కావాలో అడుగు, తెచ్చి పెడతా. కానీ అరటిపళ్ళు మాత్రం అడగొద్దు, అవి ఇప్పుడే ఇచ్చానంటే పెద్ద గొడవ అయిపోద్ది.
సర్లేవయ్యా, నీతో గొడవ ఎందుకు, నీ ఇష్టం వచ్చినప్పుడు తెచ్చు.
అలా అయితే ఓకే. రా.
నాయనా విశ్వం, అమ్మని తీసుకెళ్ళి ఏట్లో స్నానం చేయించి తీసుకురా, వెళ్ళు.
కోయిలా చిలిపి కోయిలా, నీ గూడు వీడి గొంతు విప్పి పాడు. వింటే అదైనా వింటే మళ్ళీ గతము తెలిసి తల్లి బాధ తీరు. కోయిలా చిలిపి కోయిలా, నీ గూడు వీడి గొంతు విప్పి పాడు. వింటే అదైనా వింటే మళ్ళీ గతము తెలిసి తల్లి బాధ తీరు. గాలి ఓ కొండ గాలి, నీలాలి పాటతోటి సేద తీర్చు. మరచి తానాద మరచి మన లోకమేదో తెలియ తల్లి మనసు. కలవంటి పాటనే పాడగా శిరవంటి నీ బాధ కరగాలని, నా పాట నీ గుండెలో మోగగా ఇన్నాళ్ళ మరపింక తీరాలమ్మా. ఒకటే స్వరం అది నావరం, తపసే పండి తల్లి నన్ను గుర్తించాలి. కల తీరగా కథ మారగా ఏనాడైనా ఒడిని నిదురించాలి. కోయిలా చిలిపి కోయిలా, నీ గూడు వీడి గొంతు విప్పి పాడు. వింటే అదైనా వింటే మళ్ళీ గతము తెలిసి తల్లి బాధ తీరు. కోయిలా చిలిపి కోయిలా.
ప్రతిరోజు నేలాల పోసేనులే, కలలోన విరులెన్నో ముడిసేనులే, పసిపాపగా భూవ తినిపించనా, ఏ తల్లిగా నిన్ను లాలించనా, నవమాసము నన్ను మోసిన ఆ తల్లి కంటే దైవమెక్కడుంది నాకు. నా గుండెలో నా గొంతులో అనురాగాలే మోగేను ఈ తల్లి కొరకు. కోయిలా చిలిపి కోయిలా, నీ గూడు వీడి గొంతు విప్పి పాడు. వింటే అదైనా వింటే మళ్ళీ గతము తెలిసి తల్లి బాధ తీరు. గాలి ఓ కొండ గాలి, నీలాలి పాటతోటి సేద తీర్చు. మరచి తానాద మరచి మన లోకమేదో తెలియు తల్లి మనసు. కోయిలా చీపి కోయిలా.
ఏమండి,
ఏమిటి బాబు?
మా అమ్మకి తొందరగా నయమైపోతుందా?
అందుకోసమే కదా బాబు ఇంతకాలంగా శ్రమ పడుతున్నాను. పన్నెండేళ్లకు ఒక్కసారి అపూర్వంగా పూసే మూలికల పువ్వు ఒకటి ఈ సంవత్సరం పూస్తుంది.
అయితే ఆ మూలిక ఎక్కడ దొరుకుతుంది?
అదిగో కనిపిస్తోంది, ఆ కొండ శిఖరం మీద ఉంటుంది. సిద్ధగాంధారి అని పేరు. దగ్గరికి వెళ్తే మల్లెపూ వాసన వేస్తుంది. ఆ మొక్కగాని దొరికిందంటే తొందరలోనే మీ అమ్మకు నయం కావచ్చు.
ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానండి.
ఎలా తెస్తావయ్యా? అది చాలా ఎత్తైన కొండ బాబు, వెళ్ళడానికి సరైన దారే లేదు. మూలిక తేవడానికి వెళ్ళిన వాళ్ళెవరూ ఇంతవరకు తిరిగి రాలేదు బాబు.
చూడండి, మా అమ్మ కోసం ఎలాంటి కష్టానైనా భరించడానికి సిద్ధంగా ఉన్నాను. అమ్మకి త్వరగా నయం అవ్వాలి, అదే నా కోరిక.
విశ్వం, వెళ్దాం. జాగ్రత్త, గట్టిగా పట్టుకో.
విశ్వం, కాడవద్దు. విశ్వం, జాగ్రత్త బాబు. అయ్యా, ఎవరో ఇద్దరు దొంగ పెళ్లి చేయడానికి అడవిలో కడుతున్నారు.
ఎవరా అది?
మావయ్య, అమ్మ కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాను. తనకి త్వరగా నయం అవ్వాలి, అదే నాకు కావాల్సింది.
ఎవర్రా మీరు? ఏరా, నాకు తెలియకుండా పొరుగు నుంచి వచ్చి దొంగ పెళ్లి చేస్తున్నారా?
దొంగ పెళ్ళ? ఏమిటి మీరు అనేది?
మా అమ్మకు ఒంట్లో బాగాలేదు, అందుకని మూలికి తీసుకెళ్తున్నాం.
మూలిక ఏది ఇలాగి?
ఎందుకు?
అయ్యో రండమ్మా, కొంచెం ఉండు.
ఇది చాలా కష్టపడి సంపాదించానండి. దీన్ని తీసుకెళ్తే మా అమ్మకి త్వరగా నయమవుతుంది.
ఏమిటండి?
ఎవరా పెద్ద సంపాదించావు?
ఇదిగో విశ్వం, పట్టుకో.
మావయ్య, ఇదిగో పట్టుకో. మావయ్య.
వద్దు. అలా వెళ్దాం.